కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం విఘ్నాధిపతికి విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేదమంత్రాల నడుమ ప్రత్యేక గులాలుతో వసంతోత్సవ అభిషేకం నిర్వహించారు. ధూప దీప నైవేద్యాలతో పాటు మంగళహారతులు సమర్పించారు. అనంతరం మంచుకొండల్లో నెలకొన్న శివలింగం రూపంలో స్వామివారిని అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాల్లో భాగంగా కొమరవెల్లి దేవస్థానానికి చెందిన పూజారుల బృందం ఒగ్గు పూజ నిర్వహించింది. సాయంత్రం సహస్ర బూందీ లడ్డూలతో ప్రత్యేక ప్రదోషకాల అర్చన నిర్వహించారు. శ్రీకృష్ణ మ్యూజిక్ డాన్స్ స్కూల్ బృందం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.